శ్రీ పద్మావతి దేవి నమః. శ్రీ పద్మావతి తాయల వారి కార్తీక బ్రహ్మోత్సవములు రంగరంగ వైభవంగా ప్రారంభమైనవి. చాలా విశేషమైన సుప్రభాత సేవతో మేల్కొల్పి తదుపరి అర్చనాది కార్యక్రమం నిర్వర్తించి అమ్మోదరాలై అమ్మవారు పురవీధుల్లో ఊరేగింపు జరిగినది.
అలంకార
ఈ పురవీధుల్లో ఊరేగింపు ధ్వజపటాన్ని, చక్రతల్వాలను కూడా ఊరేగింపు జరిగినది. మరియు విశేషముగా అమ్మవారికి 9:15 అమ్మవారు ధ్వజారోహణ కార్యక్రమం నిర్వర్తించబడినది. ఈ యొక్క ధ్వజారోహణంతో అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు ప్రారంభమైనవి. మరియు ముఖ్యముగా ఉదయము సాయంకాలము ప్రతిరోజు వాహన సేవలు ఉంటాయి. కాబట్టి భక్తులందరూ కూడా విరివిగా పాల్గొని అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కండి. ధ్వజపటమునందు గరుడును చిత్రీకరించడం ఆనవాయితీ. కానీ అమ్మవారికి ప్రీతిపాత్రమైనటువంటి ఈ యొక్క అమ్మవారి ఆలయంలో గజాన్ని చిత్రీకరించి ధ్వజారోహణ కార్యక్రమం నిర్వర్తించబడు పంచమతీర్థ మహోత్సవము. ఈ యొక్క పంచమతీర్థ మహోత్సవంలో అమ్మవారికి చాలా అమ్మవారు స్వామివారికి అలంకరించినటువంటి పట్టు పీతాంబరములు, పసుపు చెట్లు, పసుపు కుంకుమ మొదలైనటువంటివి తీసుకొని, పన్యారములు తీసుకొని అమ్మవారికి తిరుపతి తిరుచానూరుకి వెంచేసి పసుపు మంటపం నుంచి అమ్మవారిని తీసుకొని స్వామివారిని తీసుకొని వచ్చి అమ్మవారి యొక్క ఈ యొక్క పద్మ సరోవరంలో ఉద్భవించిన ఆ పద్మ సరోవరంలో అభిషేకం చక్రస్థాన మహోత్సవం జరుగును. ఈ చక్రస్థానంలో పద్మావతి ఈ పద్మ సరోవరం స్నానమాచరిన సప్త సముద్రములు ముక్కోటి నదులు చేసినటువంటి పుణ్యం సంప్రాప్తం చెందును. కావున భక్తులందరూ కూడా ఈ పద్మ సరోవరము స్నానం ఆచరించి అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కండి.